చాలా మంది పిల్లలు లేక బాధపడుతున్నారు. మన తాతలు, ముత్తాతలు, బామ్మలు, మామలు అందరూ అరడజన్లు, డజన్లు కన్నారు. ఒక ఐవీఎఫ్ లేకుండా, ఒక ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందొచ్చు అని మనం చెప్పాం. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా అని ఒక ట్రీట్మెంట్ ప్రాసెస్ని స్టార్ట్ చేసాం. దీని ద్వారా కొన్ని వేల మంది ప్రెగ్నెన్సీలు పొందారు న్యాచురల్గా. అలాగే ఇవాళ కూడా మీ ఎదురుగుండా ఒక ముగ్గురు ఉన్నారు. ఏదన్నా ఇన్ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తే రోజుకి ఐదారు ఐవీఎఫ్లు చేసే సెంటర్లు ఉన్నాయి. కానీ ప్రెగ్నెన్సీలు నెలకు ఒకటి రెండు వస్తే గొప్ప. ఇక్కడ అలా కాదు, రోజుకి 5 నుంచి 10 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తాయి. ఒక్క ఐవీఎఫ్ జరగదు, ఒక ఆపరేషన్ జరగదు. అది ఈ సెంటర్ యొక్క గొప్పతనం. సరే, ఏది ఏమైనా మనల్ని నమ్మారు. ఒక యూట్యూబ్ ద్వారా ఒక దేవుడు చూపిస్తే మీరు ఇక్కడ వరకు వచ్చారు. దేవుడు వీడియో చూపించడం కానీ, లేదా దేవుడు మీకు స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో చెబితే తప్ప మీరు ఇక్కడికి రాలేరు. అలా వచ్చారు కాబట్టి ఇంకా మీలో ధైర్యం కలగటం కోసం, ఇంకా ప్రెగ్నెన్సీలు మీలాగా ఇబ్బందులు పడి వాళ్ళు ఎలాగా ప్రెగ్నెన్సీలు పొందారు, ఏ ఏ సమస్యలతో వారు బాధపడ్డారు, ఏం చేసి ఇక్కడ ప్రెగ్నెన్సీ పొందారు అనేది వాళ్ళు మీకు చెప్తే మీకు కూడా కొంత ధైర్యం కలుగుతుంది. ఇలా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందొచ్చు, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అనే విషయం మీకు కూడా తెలుస్తుంది. అందుకోసమే వాళ్ళ ఇంటర్వ్యూలు మీకు చెప్పేటట్టు ఏర్పాటు చేశాం. వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. చాలా కూడా మంచి వాళ్ళు. వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, పడి ఇక్కడికి వచ్చి ఫలితం వచ్చింది కాబట్టి ఆ ఫలితాన్ని మరో 10 మంది లాభం పొందాలి అనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇస్తున్నారు. వాళ్ళకు కూడా మనం మన అభినందనలు తెలియజేద్దాం. సరే, ముందుగా నరేందర్ రెడ్డి గారు, చరణశ్రీ గారు హైదరాబాద్ నుంచి వచ్చారండి. వీళ్ళకి పెళ్ళై 4 ఏళ్ళు అయింది. మరి ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఒక్కసారి మిస్క్యారేజీ అయింది, వచ్చింది కానీ వెంటనే పోయింది. ఇక తర్వాత రావటం లేదు. ఎందుకు రావట్లేదంటే లో ఏఎంహెచ్ ఉంది, హై ప్రొలాక్టిన్ ఉంది, పీసీఓఎస్ ఉంది, ఓవ్యులేషన్ డిజార్డర్ ఉంది, అండాలు పెరగడము, పగలటము, పక్వానికి రావడము, క్యాచ్ చేయడం దగ్గర ఇబ్బంది ఉందని చెప్పి ఐవీఎఫ్కి తీసుకెళ్లారు. ఐవీఎఫ్ కూడా వాళ్ళు డబ్బులు పే చేసేసారు. కానీ ఈ లోపు మన వీడియో చూసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇవాళ న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ పొందారు. అది కూడా ఎన్ని నెలల్లో అండి?
3 months.
3 months లో. అది ఎలా పొందారు ఏమిటి అనేది వారి మాటల్లో విందాం. వారు కూడా ఏమేమి బాధలు ఫేస్ చేశారు అనేది వారు చెప్పింది విందాం.
నమస్తే అండి, నా పేరు నరేంద్ర. ఇందాక సార్ చెప్పినట్టు మాకు 4 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. అండ్ ఫస్ట్ మిస్క్యారేజ్ వచ్చి న్యాచురల్గానే మా ప్రెగ్నెన్సీ అయింది. And within 1 month or 1.5 మంత్లోనే miscarriage అయింది. సో దానికి రీజన్ అడిగితే వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏం చెప్పలేదు కానీ బట్ ఏమంటున్నారు, like prolactin issue and hormones issue and AMH issue ఇలా చెప్తున్నారు అనమాట. సో ఆల్మోస్ట్ మేము అన్ని hospitals like I mean names వద్దేమో, బట్ హైదరాబాద్లో చాలా పెద్ద పెద్ద hospitals and more than some lakhs ఖర్చు పెట్టేశాము. అండ్ ఇక్కడికి వచ్చే ముందు కూడా ఐవీఎఫ్ అమౌంట్ కట్టి ఒక 3 మంత్స్ పర్మిషన్ తీసుకున్నాను. ఎందుకంటే సమ్మర్ సార్ వద్దు ఈ టైంలో, నేను రైనీ సీజన్లో ఐవీఎఫ్ చేయించుకుంటాను అని చెప్పి అమౌంట్ కట్టేసి ఇక్కడికి వచ్చాను. బట్ లక్కీలీ ఇక్కడ మన సెకండ్ డోస్ అప్పటికి మనకు I think second dose complete అయిపోయింది. అండ్ లాస్ట్ మంత్ 31కి ఇంట్లో చెక్ చేసుకున్నప్పుడు సక్సెస్ వచ్చింది. అండ్ అప్పటి నుంచి సార్ కన్సల్టెన్సీలో ఉండి ఇవాళ మెడిసిన్స్ తీసుకోవడానికి వచ్చింది. అక్కడైతే చాలా భయపెట్టారు సార్. యాక్చువల్గా ప్రజెంట్ ఇప్పుడు తీస్తున్న స్కాన్లో కూడా, ఇవాళ ఇప్పుడు తీసుకొచ్చిన స్కాన్ రిపోర్ట్లో కూడా గెస్చర్ సరిగ్గా లేదు, అది మేబీ చాలా ఇష్యూస్ రావచ్చు, అది ఇది అని చెప్పారు. అండ్ ఎవ్రీ డే ఇంజెక్షన్ వేయాలి, బొడ్డు చుట్టూ ఇంజెక్షన్స్ వేసుకోవాలి అని చెప్పారు. బట్ సార్ దగ్గర చెప్తే no problem, we can do it అని సారు మాకు ధైర్యం ఇచ్చారు.
ఇప్పుడు వరకు రాలేదు, వాళ్ళు రాదని చెప్పారు.
నార్మల్గా వచ్చి
ఐవీఎఫ్ చేస్తే తప్ప రాదన్నారు కదా అక్కడ. మరి ఐవీఎఫ్ లేకుండానే వచ్చింది.
ఐవీఎఫ్ రైట్ సార్, ఐవీఎఫ్ లేకుండా వచ్చింది. And even if IVF fail అయితే డోనార్ కూడా వెతుక్కోవాలని చెప్పి ఒక చిన్న హింట్ ఇచ్చారన్నమాట.
వాళ్ళు డోనార్ కూడా వెళ్ళాల్సి వస్తుంది, రెడీగా ఉండమన్నారు. అంటే నెక్స్ట్ ఐవీఎఫ్ కూడా రెడీ చేసేసారు. ఈ ఐవీఎఫ్ ఎలాగో పోద్ది, నెక్స్ట్ ఐవీఎఫ్ డోనార్ కూడా సిద్ధపడాలన్నారు. కానీ ఇక్కడ న్యాచురల్గానే వచ్చేసింది ఆవిడ అండంతో, ఆయన వీర్య కణాలతో. మరి అది కదా, ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా అనేది టెస్ట్ చేయడానికి అక్కడ దగ్గరలో ఉన్న స్కాన్ సెంటర్లో వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నాం. అక్కడ ప్రెగ్నెన్సీ పాజిటివ్, గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో కూడా రాలేదు, చక్కగా గర్భసంచిలో వచ్చిందని ఇచ్చేశారు. వాస్తవమే కదా, వచ్చింది కదా, రియల్. ట్యూబులు ఎక్టోపిక్ కూడా రాలేదు. ఐవీఎఫ్ చేస్తే ఎక్కువ ఎక్టోపిక్లు వస్తాయి, అది కూడా కాదు, గర్భసంచిలో వచ్చింది. అది gestational age corresponding to 7 weeks 2 days, single intrauterine pregnancy అని ఇచ్చారు. నీట్గా సాక్ కూడా ఉంది అని ఇచ్చారు. ఇక ఫీటల్ పార్ట్, హార్ట్ బీటు అవన్నీ ఇంకో 1 or 2 వీక్స్లో అవి కూడా వస్తాయి. ఒక 3 వీక్స్ తర్వాత మళ్ళీ 2 స్కాన్ కన్నారు. అట్లా మనం చెప్పుకొచ్చాం. కాబట్టి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదండి ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా.
ఖచ్చితంగా సార్. అప్పుడు మేము కూడా ఇలాగే వచ్చి కూర్చున్నాం, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం. But whatever it may be, మనం ఫాలో అవ్వాలి.
మీరు ఎప్పుడు వచ్చారంటే 2 ఏప్రిల్, ఏప్రిల్ 2వ తారీఖు వచ్చారు.
ఏప్రిల్ సార్, 2వ తారీఖు వచ్చాము.
ఇవాళ ఆగస్టు 12, 13, 14, ఇవాళ ఆగస్టు 14.
12, 13 సార్, 14
2 ఏప్రిల్ వచ్చారు, ఆగస్టు 14. 2 నెలలు క్రిములకు వాడారు, తర్వాత ఒక నెల హార్మోన్లకు వాడారు, తర్వాత వాడుతూ ఉండగానే లోపల ప్రెగ్నెంట్ అయ్యారు.
ఎగ్జాక్ట్ 3 మంత్స్.
మరి ఆ రిపోర్ట్స్ అన్నీ చెప్పాము మనం. టెలికాలర్ ద్వారా మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఏ బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి, ఏ స్కాన్ తీసుకోవాలి మీ ఆవిడకి అనేది అక్కడే తీయించమన్నాం. ఆ రిపోర్ట్లు తీసుకుని భర్తను రమ్మన్నాం. భార్య రాపోయినా పర్లేదు, ప్రెగ్నెన్సీ పోద్దేమోననే భయం ఉంటుంది కాబట్టి, లాంగ్లో ఉన్నారు కాబట్టి భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమన్నాం.
పర్వాలేదని చెప్పారు సార్. అవును సార్,
ఎందుకంటే ఏ క్రిములు అయితే ఉన్నాయో, ఏ హార్మోన్ లోపం అయితే ఉందో వాటిని సరిచేయడానికి మన మందుల ద్వారా సరిచేసాం కాబట్టి అదే బిడ్డను కూడా కాపాడటానికి అదే హార్మోన్లు అదే క్రిముల నుంచి బిడ్డను కూడా కాపాడాలి.
ఆ కాపాడటానికి ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసింది డాక్టర్ వైఎస్ బాబే. కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చి 5 నెలల వరకు బిడ్డ నిలబడే వరకు వాడండి, ఆ తర్వాత అక్కడే వాడచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు అని చెప్పాం.
Sure sir. Right sir.
So అందుకే మెడిసిన్ తీసుకోవటానికి వచ్చారు. ఎంతో చదువుకున్న ఆయనకు కూడా భయం కలిగించే రీతిలో చాలామంది చెప్పారు. మరి ఆయన కూడా మేము చదువుకున్న మాకే ఇంత భయపెట్టేశారు, డబ్బులు లక్షలు లక్షలు కట్టించుకుంటున్నారు, తీరా చూస్తే ఏ మాత్రము అవకాశం లేకుండా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా, జస్ట్ మందులతో కొన్ని రకాల టెస్టులు చేసాం, మందులు ఇచ్చాం, that's all. మందు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఐవీఎఫ్ లేదు, డోనార్ లేదు, Donor లేదు.
IVF లేదు. No, nothing sir.
అది అందుకని మనం అది ఆ విషయం మీకు తెలియజేయడానికి ముందుకు వచ్చారు. వారు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి నరేందర్ రెడ్డి గారు. తర్వాత నెక్స్ట్ ఇలాగే మీకు ఒక బుక్ ఇస్తాం సార్, వాళ్ళని తీయక్కర్లేదు. సో నరేందర్ రెడ్డి గారు, మరి మీరు ఈ బుక్ని తీసుకోండి.
Sure sir.
గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా ఈ బుక్లో ఇచ్చాము, అది ఫాలో అవ్వండి.
Right sir.
Right,
Right.
మీరు వెళ్ళి మెడిసిన్ తీసుకుంటానంటే వెళ్ళి తీసేసుకోండి, మీరు వెళ్ళిపోవచ్చు ఇక్కడ.
సరే sir.
Okay Right.
Thank you very much.
మీరు నెక్స్ట్ రాజు సుష్మా మీరేగా, తీసుకోండి. మీకేం జరిగిందో చెప్పండి, మీ అనుభవాలు ఏంటో అని చెప్పండి. ఇదిగో పెట్టుకోండి, వెనకాల నొక్కండి, అది నొక్కితే పెట్టేసుకోండి, కూర్చోండి.
ఓకే. నా పేరు రాజు, మా మేడం పేరు సుష్మా. మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. సో మాకు మ్యారేజ్ అయ్యి 2 years ఉంది. సో మాకు ఇంకా ప్రెగ్నెన్సీ కాకపోతే, సో మా మేడం ఊరికే యూట్యూబ్లో సార్ వీడియోస్ చూస్తూ ఉంటుంది. అయితే ఏ హాస్పిటల్కి వెళ్దామంటే ఎక్కడికి వెళ్ళినా అమౌంట్ ఎక్కువ అవుతుందని చాలామంది చెప్తున్నారు, వీడియోస్ కూడా చూస్తున్నారు. సో ఈ సార్ వీడియోస్ చూస్తూ చూస్తూ ఇక్కడికి వచ్చాం స్టార్టింగ్ టైం. సో ఇక్కడికి వచ్చాక సారు మా టెస్ట్ చేశారు. తర్వాత 1 వీక్ తర్వాత రిపోర్ట్స్ ఇచ్చారు. రిపోర్ట్స్ ఇచ్చేసి ఆ రిపోర్ట్స్లో 2 monthsకు వైరస్కి రాశారు. అవి వాడాం. వాడినాక మళ్ళీ కోర్స్ అయిపోయినాక మళ్ళీ వచ్చాం. మళ్ళీ వచ్చి హార్మోన్స్కు 2 months మళ్ళీ తీసుకెళ్ళాం. 2 months తీసుకెళ్ళి అవి కూడా వాడాం. వాడినాక ఒక 20 days అట్లా ఆగాం. ఆగినాక మళ్ళీ వెళ్దాం అనుకున్నాం. సో ఈలోపు మాకు కన్ఫర్మేషన్ అయింది.
ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఆవిడకి నెలలు రెగ్యులర్గా రావు, పీసీఓడి ఉందని చెప్పారు.
ఇర్రెగ్యులర్ సార్. అవును సార్. అవునవును సార్.
అలాగా ఇంకా మీకు ఇంకేం చెప్పారు అక్కడ సమస్యలు?
ఎక్కువ ఇర్రెగ్యులర్ సైకిల్ పీసీఓడే ఉన్నాయి సార్. అంత మించి
ఏం చెప్పారు? దాదాపు ఒక 2 సంవత్సరాలు మందులు వాడినా ఫలితం రాలేదు. భర్త కౌంట్ లో కౌంట్ అన్నారు. మరి ఇప్పుడు సేమ్ మందులు 2 నెలల క్రిములకి మందులు వాడిచ్చాం, సేమ్ మందులు వాడుతూ ఉండగా 2 నెలలు హార్మోన్లకు వాడారు.
వాడిచ్చారు.
మీకు కౌంట్ ఇంప్రూవ్ అయింది, ఫుల్ కౌంట్కి వచ్చింది, భార్యకి ట్యూబ్ సెట్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది.
హార్మోన్ సెట్ అయిపోయింది, కన్ఫర్మ్ అయింది.
ఇదిగో Scanning, blood test, beta HCG 5 కన్నా దాటాలన్నాం, 2000 వచ్చేసింది. స్కానింగ్ తీయించుకోమన్నాం, గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ వచ్చిందని అక్కడ స్కానింగ్లో ఇచ్చారు. So pregnancy confirm, pregnancy confirm.
అయిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. మరి వస్తుందా ప్రెగ్నెన్సీ? పీసీఓడికి ఆపరేషన్ చేయాలన్నారు, లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అవసరమే లేదు కదా.
లేదు సార్. లేదు సార్. అవసరం లేదు సార్ అవన్నీ.
అవసరం లేదు, మందులతో సరి చేసుకోవచ్చు. కౌంట్కి అప్ అండ్ డౌన్ అవుతుంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఇంప్రూవ్
అప్ అండ్ డౌన్ అవడానికి కారణం క్రిములా, హార్మోన్లా? అలాగే నీటి బుడగలు ఉండటానికి కారణం క్రిములా, హార్మోన్లా? ఏట్ల వల్ల వచ్చిన ఇవి సమస్య, ఇర్రెగ్యులర్ సైకిల్స్ చూసి వాటికి సంబంధించిన మందులు వాడుకుంటే ప్రెగ్నెన్సీ పొందొచ్చు. మందులతోనేగా ప్రెగ్నెన్సీ తెచ్చింది.
మందులతోనే అయింది సార్.
మనం ఏమి ఆపరేషన్ చేయలేదు, ఐవీఎఫ్ చేయలేదు, కనీసం ఆ పదం కూడా పలకలేదు నేను కదా.
ఏం చేయలేదు. అయ్యో! పలకలేదు సార్. కరెక్ట్. ఓన్లీ మందులతోనే ఇది సాధ్యమైంది.
మందులతోనే వచ్చింది కాబట్టి ప్రెగ్నెన్సీ మందులతో తెచ్చుకోవచ్చు.
అందుకే మళ్ళీ మీ దగ్గరికే వచ్చాను. మళ్ళీ అక్కడ చూయించుకుంటే మళ్ళీ ఒక ఆల్రెడీ 2 డేస్ ఎళ్ళాను.
అది ఎందుకంటే మళ్ళా భయపెడతారు కదా, మళ్ళీ ఏదో ఒకటి భయపెడతారు.
వాళ్ళు వీక్లీ మళ్ళీ స్కాన్‌కి రమ్మన్నారు. మళ్ళీ బ్లడ్ టెస్ట్ ఊరికే పిలుస్తున్నారు. సో, అందుకని మీ దగ్గరికి వచ్చాను డైరెక్ట్ మళ్ళీ.
అదే అదే అది తేడా ఉంది, ఇది తేడా ఉందని మళ్ళీ భయపెట్టేస్తారు.
ఆ!
అందుకనే ఏదన్నా తేడా ఉంటే తేడాని అవ్వకోకుండా ముందు జాగ్రత్తగా మరి డాక్టరు దాన్ని కాపాడుకోవాలి. తేడా ఉంది తేడా ఉందని భయపెడితే ఎట్లా? ఉన్న తేడాని సరిచేయాలి డాక్టరు. అది తేడా అవ్వకోకుండా కాపాడుకోవాలి. అది చేయడం మానేసి భయపెట్టడం, ఐవీఎఫ్ తీసుకెళ్ళటం. ఐవీఎఫ్ సక్సెస్ అవ్వకపోతే నీ కర్మ అంటాం, నో గ్యారంటీ అన్నాంగా ముందే అంటాం, పంపించేయటం. లోపల ఉన్న సమస్యనైతే సరిచేయట్లేదు. మసిపూసి మారేడికాయ చేస్తే ఫలితం రాదు అని చెప్పాను. సో మీకు కూడా ఈ బుక్ ఇస్తున్నానండి, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అని.
Thank you sir.
ఇక నుంచి ఈ బుక్ను ఫాలో అవ్వండి. అలాగే మెడిసిన్ ఇస్తారు, ఎలా వాడాలి ఏం చేయాలని ఇస్తారు. మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఒకసారి అక్కడ బ్లడ్ టెస్ట్, స్కానింగ్ మేము చెప్తాం, అవి చేయించుకుని మళ్ళీ రండి. నెక్స్ట్ మెడిసిన్ మేము ఇస్తాం.
ఇప్పుడు ఉన్న మెడిసిన్ కంటిన్యూ చేయాలి సార్? వాళ్ళు రాసారు లేకపోతే
మీ దగ్గర ఉన్న మెడిసిన్ మాత్రం మీరు కంటిన్యూ చేయాలి.
ఓకే.
మీ దగ్గర ఇంకేమైనా మెడిసిన్ ఏమైనా ఉంటే అన్నీ ఆపేసి భారీకైతే మా మెడిసిన్ స్టార్ట్ చేయాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు వాళ్ళు ఫోలిక్ యాసిడ్ అవి రాసారు. అవన్నీ ఆపేయాలి.
ఏదైనా సరే అన్నీ ఆపేసి మనం స్టార్ట్ చేయండి.
Okay.
ఇవంతా అయిపోయిన తర్వాత 5 నెలలు నేను వాడిన తర్వాత ఆ తర్వాత నేను చెప్తా. అక్కడ 5 నెలల తర్వాత మీరు అక్కడే వాడుకుందరు కానీ అక్కడే డెలివరీ అవుతారు.
Okay sir. Okay sir.
అప్పుడు వరకే మళ్ళీ అక్కడ ఇక్కడ రెండు వాడితే డబల్ అవుతాయి. కొన్ని మనం వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ మిస్ అవుతుంది.
హ్మ్.
అందుకని మనం వాడేయండి, మన దాంట్లో అన్నీ ఉంటాయి.
Okay sir. ఒక 3 వీక్స్ తర్వాత ఒకసారి హార్ట్ బీట్‌కి చెక్ స్కానింగ్‌కి వెళ్ళాలి.
స్కానింగ్ అన్నీ చేయించుకుని, స్కానింగ్ చేయించుకుని నెల తర్వాత మళ్ళీ రండి.
Okay sir.
వస్తే మళ్ళీ నెక్స్ట్ అవయవాలు డెవలప్ అవడానికి ఇస్తాం, ఇంకో 2 నెలలు అవకరాలు రాకుండా ఇస్తాం.
Okay sir.
అది కూడా వాడుకుని ఆ తర్వాత చివరిలో స్కానింగ్ మాకు పెడితే అదంతా బాగుందనుకుంటే ఇక రావక్కర్లా, అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు. డెలివరీ అయ్యాక మాత్రం బిడ్డతో ఫోటో తీసి ఒక సెల్ఫీ తీసి పంపించాలి.
వీలైతే వస్తాం సార్ డైరెక్ట్.
అదే అదొకటి, ఫోటో పంపించినా చాలు. ఫోటో పంపించడానికి కూడా వీలు కుదరట్లా, ఏం చేస్తాం మనం.
Okay sir. ఇప్పుడు వీడియో ఇచ్చినాం కదా సార్. అట్నే ఫోటో కూడా ఇస్తాం.
అట్లాగే అదే అలాగే చేయగలిగామనుకో ఇంకో బుక్ ఇస్తాను నేను. పిల్లల ఆహారము ఆరోగ్యం అని ఇంకో బుక్ ఇస్తా. 12 సంవత్సరాల వరకు పసిపిల్లలకి ఏమివ్వాలి, పెరిగేటప్పుడు ఏమివ్వాలి, ఏ టీకాలు ఇవ్వాలి, పిల్లలు పాకేటప్పుడు ప్రమాదాల్లో పడుకోకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటి బుక్ ఫ్రీ. నువ్వు వస్తే ఇంకోటి ఫ్రీ.
బిడ్డ పుట్టాక 12 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా వచ్చావనుకో, మళ్ళీ నీ అందం పెరగడం, మీ ఆవిడ అందం పెరగడం, ఊడిపోయినవి, జారిపోయినవి, ఉడిగంటుకు పోయినవి అన్నీ మళ్ళీ ఫిట్ అయ్యి మెరుపు తీగల్లాగా తయారవడం ఎలాగా, అందం ఆరోగ్యం పెంచుకోవడం ఎలా అనే బుక్ ఇస్తాం. గోల్డ్ అందం, జుట్టు అందం, మొహం అందం అన్నీ పెరిగేటట్టు ఇస్తాం. అదో బుక్ ఫ్రీ. నువ్వు వస్తూ ఉంటే ఇస్తూ ఉంటా, అది లెక్క. Okay, all the best, God bless you.
Sir, thank you sir.
Right, వెళ్ళి మందులు తీసుకుని వెళ్ళిపోవచ్చు.
నా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది.
దినేష్, శ్వేత, ఎక్కడ?
శ్వేత,
మునిపల్లి. ఏ జిల్లా అయ్యా?
నిజామాబాద్ డిస్ట్రిక్ట్.
నిజామాబాద్ జిల్లా. చెప్పండి, మీకు ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది అనేది మీరు కూడా షేర్ చేసుకోండి.
నా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది.
పట్టుకోండి పోనీ.
అలా పెట్టేసుకోండి.
2 టైమ్స్ ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ ప్రెగ్నెన్సీ అనేది నిలబడలేదు. 2 వీక్స్ 2 మంత్స్లోనే అబార్షన్స్ అయినాయి 2 సార్లు. ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ అయింది.
అక్కడ ఏం చెప్పారు? అక్కడ డాక్టర్లు ఏం చెప్పారు? ఎందుకు పోతున్నాయి అన్నారు?
వీర్యకణాలు క్వాలిటీ మంచిగా లేవు అని చెప్పారు.
వీర్యకణాలు క్వాలిటీ లేదన్నారు. 36 మిలియన్స్ ఉన్నాయి, అంటే 3,60,00,000 ఉన్నాయి. 3,60,00,000 మంది పిల్లలు పుట్టించేంత శక్తివంతమైన కణాలు ఉన్నాయి అక్కడ. కానీ పిల్లలు ప్రెగ్నెన్సీ వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, వచ్చింది అనుకునే లోపలే పోతుంది. టైం కూడా ఇవ్వట్లేదు, 2 వారాలే.
2 వారాలు
2 వారాలకి జై హింద్. 2 నెలలు కూడా నిలబడింది లేదు. మరి ఎందుకు పోతుందంటే వాళ్ళు ఎవరూ చెప్పలేదు. ఐయుఐలు చేద్దామన్నారా?
చెప్పలేరు.
ఐవీఎఫ్లు చేద్దామన్నారా?
నేను వెళ్ళలేను కూడా.
అసలు వెళ్ళలేదా?
వెళ్ళ మీ దగ్గరనే
నువ్వు వెళ్తే అయిపోయేది, ఐవీఎఫ్ అనేవాళ్ళు.
యూట్యూబ్ ద్వారా నేను కన్సల్ట్.
అది ఈ లోపల నువ్వు వీడియో చూసావు, వీడియో చూసి మన వీడియో చూసి ఆయనకి అర్థమైంది, ఓహో ఇలా ప్రెగ్నెన్సీలు పోవడానికి కారణం ఏదో ఉంది. ఇగో డాక్టర్ గారు చెప్తున్నారు, వ్యవసాయంలో పంట పండినా మొక్కొచ్చినా మొక్కని చీడాపీడా రూపంలో పైరు నాశనం చేస్తాయి పురుగులు కదా. క్రిములుంటే మొక్క వస్తుంది, మొక్క వచ్చినా కూడా తినేస్తాయి కదా, చీడాపీడా రూపంలో పైరు నాశనం చేస్తాయి. అదే పురుగు విత్తనాన్ని తినేస్తే అసలు మొక్కే రాదు. అదే పురుగు భూమినే నాశనం చేస్తే మొక్కే రాదు. వచ్చిన మొక్కనైనా సరే పురుగు ఉందంటే చీడాపీడా రూపంలో పైరు నాశనం చేస్తుంది పురుగు. ఇదేదో ఉంది అని చెప్పాడు, ఆయన దగ్గరికి వెళ్తే ఏదో వచ్చేటట్టుంది అనే నమ్మకంతో మన దగ్గరికి వచ్చారు. అలాగే మరొకటి కూడా చెప్పాను, భూమి లోపల సారం లేకపోతే మొక్క నిలబడదు. భూమిలో ఎరువు లేదు, యూరియా నత్రజని లేదు, ఏమవుద్ది? మొక్కే రాదు, విత్తనం మొలకెత్తదు. ఒకవేళ ఎరువు కొంచెం ఉంది, మొక్క వచ్చింది, కానీ ఎరువును నువ్వు గుర్తించి వెంటనే అందించలేదు, ఆ లోపం అలాగే ఉంది, వచ్చిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది. ఎరువు ఇవ్వలేదుగా, సరిపోలేదుగా. అట్లాగే ఇక్కడ కూడా హార్మోన్లు అనే లోపం ఉంటే బిడ్డ రాదు. ఒకవేళ హార్మోన్ లోపాన్ని సరిచేయకపోతే వచ్చిన బిడ్డ కూడా బిడ్డ గర్భసంచికి అతుక్కోదు, వదిలేస్తుంది. సో క్రిములు, హార్మోన్లు, క్రిములు 25 క్రిములు ఉన్నాయి. C10, U10, T5, 25 రకాల క్రిములు ఉన్నాయి. హార్మోన్లు మనకి 18 ఉన్నాయి అని చెప్పాను. మీరందరూ 4-5 హార్మోన్ టెస్టులు చేయించుకుంటున్నారు. ఆ 4-5 బాగుంది అనుకుంటున్నారు, లేకపోతే బాగోలేదని బిళ్ళలు వాడుతున్నారు. ఏ థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ బిళ్ళ, ఇంకోటి ఏదన్నా ఉంటే ఇంకో దానికి ఇంజక్షన్, అంతవరకే. కానీ 18 హార్మోన్లు చేసిన డాక్టర్ భూప్రపంచంలో లేడు, డాక్టర్ వైఎస్ బాబు తప్ప. మరి 18 హార్మోన్లో 12 12 బుల్లెట్లు అన్నాను. ఈ 12 బుల్లెట్లో ఏ ఒక్క బుల్లెట్ వచ్చి తగిలినా నీ వీర్యకణం నాశనం, నీ అండం నాశనం, నీ బిడ్డ రాదు. ఒకవేళ బిడ్డ వచ్చినా బిడ్డను కొట్టేస్తే బిడ్డ కూడా వదిలేస్తుంది, అబార్షన్. అందుకనే ఇవన్నీ చూడాలి. కర్ణుడి సావుకి 12 బుల్లెట్లు కారణం అంటే 4 బుల్లెట్లని ఆపితే కుదరదు, అన్ని బుల్లెట్లని ఆపాలి. ఏ ఒక్క బుల్లెట్ తప్పించుకున్నా ఏదో ఒక డ్యామేజీ అవుతుంది అని చెప్పాను నేను చాలా వీడియోల్లో. అదే చూసుకున్నారు. నువ్వు చూసావు, మీ ఆవిడ చూసిందా?
నేనే.
నువ్వే చూసావు, వెరీ గుడ్. ఏం చేస్తారు మీరు?
ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రాఫర్. సరే, బాగానే చెప్తున్నారు డాక్టర్ గారు, ఒకసారి కన్విన్సింగ్గా ఉంది అని చెప్పేసి నమ్మి వచ్చారు. వచ్చి భార్యాభర్తలు ఇద్దరు టెస్ట్ చేసుకున్నారు. ఎన్ని నెలలు వాడారు మన దగ్గర మందులు?
4 months.
4 months వాడారు. క్రిములకు 2 నెలలు, హార్మోన్లు 2 నెలలు. మళ్ళీ మీ ప్రెగ్నెన్సీ మీకు వచ్చేసింది. రావడమే కాదు, ఇప్పుడు ప్రెగ్నెన్సీ 10 వారాల 3 రోజులు. ఎందుకంటే 2 వారాలకు 2 వారాలకు పోతుంది కదా, చూద్దామయ్యా పూర్తిగా నిలబడిన తర్వాతే చూద్దాంలే అని చెప్పి మనం ఆగాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 10 వారాల 3 రోజులు అంటే దాటిపోయింది ఆల్మోస్ట్ మూడో నెల రన్నింగ్. ఇదివరకంతా 5 వారాలకి 6 వారాలకి వెళ్ళిపోయింది, దాటి నెల రోజులు దాటిపోయింది, నిలబడింది. ఇదివరకు బిడ్డ కూడా వచ్చేది కాదు, పీటల పార్ట్ వచ్చేది కాదు, హార్ట్ బీట్ వచ్చేది కాదు. ఇప్పుడు పీటల పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ కూడా వచ్చింది. అంటే ఏం జరిగింది? అప్పుడే ఆయన ఒంట్లోకి క్రిమి ప్రవేశించింది. అప్పుడు తక్కువ ఉన్నాయి క్రిములు, తక్కువ ఉన్నాయి కాబట్టి వచ్చిన బిడ్డని డ్యామేజ్ చేసింది. ఇప్పుడు క్రిములు ఏమైపోయినాయి, తర్వాత ప్రెగ్నెన్సీ కూడా రావట్లే ఆయనకి. ప్రెగ్నెన్సీ కూడా రాకపోవడానికి కారణం ఏంటి? క్రిములు పెరిగిపోయినాయి. అపార్ట్మెంట్లు, విల్లాలు, కాలనీలు కట్టు కూర్చున్నాయి. వీరికనానే బతికిచ్చే పరిస్థితి లేదు, అండాల్ని నిలవనిచ్చే పరిస్థితి లేదు, అసలు బిడ్డ వచ్చే పరిస్థితే లేదు. దానివల్ల మనం చెప్పాం, క్రిములు నాయన వీటిని తొలగించుకో, మళ్ళీ నీ బిడ్డ వస్తుంది. క్రిములు పోయినాయి కాబట్టి బిడ్డని కొట్టేవాడు, డ్యామేజ్ చేసేవాడు లేడు కాబట్టి నీ బిడ్డ నిలబెడుతుంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఈ క్రిమిగాడు వస్తాడు, చేతిలో ముద్దున్న నోట్లోకి రానివ్వడు, శనిగాడు అడ్డం పడతాడు. అలాగే ఈ శనిగాడిని మనం తొలగిస్తే మీ బిడ్డ మీ పొట్టలోకి వస్తుంది, నిలబడుతుంది, నీ చేతిలోకి వస్తుంది అని చెప్పాను. అదే వాళ్ళు నిజమైంది. నిజమైందా?
నిజమే.
వాస్తవం అయింది. సో మనల్ని నమ్మారు, అంత దూరం నుంచి వచ్చారు, చక్కగా మందులు 4 నెలలు వాడుకున్నారు, చివరికి ఫలితం పొందారు. మీరు కూడా Dinesh Shweta Munipalli, Dinesh Shweta Munipalli, వీళ్ళు కూడా మన దగ్గర సక్సెస్ అయిన స్టోరీ. అబార్షన్లు వచ్చి తర్వాత ప్రెగ్నెన్సీ రాక మరలా ప్రెగ్నెన్సీ రావడానికి కూడా ఇబ్బంది పడి చివరికి ప్రెగ్నెన్సీ తెచ్చుకుని దాన్ని నిలబెట్టుకున్న స్టోరీ అనమాట. మీకు ఎప్పుడు ఇచ్చినట్టున్నానే, లాస్ట్ మంత్ ఇచ్చినట్టున్నాక బుక్.
అవును ఇచ్చాను. అవును ఇచ్చాను.
ఇది రెండో విజిట్ అయిన లాస్ట్ మంత్ ఒకసారి వచ్చారు, ఇది రెండో విజిట్లో మళ్ళీ మెడిసిన్ తీసుకెళ్తున్నారు. చెప్పా కదా 5 నెలల వరకు మాత్రం మన దగ్గర వాడండి, ఆ తర్వాత అక్కడే మీరు వాడుకోవచ్చు.
Okay sir.
Okay right, all the best, God bless you.
Thank you sir.
Right.